హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ప్రపంచవ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఒక జంతువు గురించి చర్చ జరుగుతుంది. ఆ జంతువు పేరు ఏంటి అంటే లేవియతన్. చూసారు కదా, లేవియతన్ గురించి చర్చ జరుగుతుంది. ఇంత భయంకరంగా ఉంటుంది. దాదాపు సముద్రపు లోతుల్లో దాదాపు ఒక నాలుగు వందల కిలోమీటర్లు అలాగే రెండు వందల కిలోమీటర్ల వెడల్పు ఉండే ఒక భయంకర జంతువు గురించి చర్చ జరుగుతుంది. ఎందుకు లేవియతన్ గురించి ఈ స్థాయిలో చర్చ జరుగుతుంది అంటే, రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే మెక్సికో తీరంలో డూమ్స్ డే ఫిష్ అని చెప్పేసి సముద్రపు ఒడ్డు, మెక్సికన్ తీరంలో ఉన్న సముద్రపు ఒడ్డుకి కొట్టుకురావడం జరిగింది. ఈ డూమ్స్ డే ఫిష్కి యూదు గ్రంథాల్లో ఒక కీలకమైన స్థానం ఉంది. ఎందుకంటే ప్రపంచ అంతం అప్పుడు ఈ డూమ్స్ డే ఫిష్ బయటకు వస్తుంది అని చెప్పేసి యూదు గ్రంథాల్లో ఉంది. అలాగే ఈ యొక్క లేవియతన్ జంతువు గురించి కూడా యూదు గ్రంథాల్లో ఉందన్నమాట. అయితే ఇలా డూమ్స్ డే ఫిష్ మెక్సికో తీరానికి కొట్టుకురావటం, అలాగే సముద్ర తీరానికి పెద్ద ఎత్తున చేపలు తరలి రావటం, అలాగే తాబేళ్ళు కూడా పెద్ద ఎత్తున సముద్ర తీరాలకి తరలి రావటం, అలాగే ఓరు ఫిష్, డూమ్స్ డే ఫిష్ కాకుండా ఓరు ఫిష్ కూడా సముద్ర గర్భంలో ఉంటుంది, ఆ ఫిష్ కూడా బయటికి తరలి రావటం, ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే సముద్ర గర్భంలో ఏయో మార్పులు జరుగుతున్నాయి అని చెప్పేసి కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. చాలామంది ఏమంటున్నారంటే హీబ్రూ బైబిల్, యూదు గ్రంథాల్లో ఉన్న హీబ్రూ బైబిల్లో ఈ లేవియతన్ జంతువు గురించి ఉందన్నమాట. ఈ లేవియతన్ జంతువుని దేవుడు సృష్టించారు. దేవుడు వచ్చే ముందు అంటే వాళ్ళ యొక్క దైవం వచ్చే ముందు ఎవరైతే పాపులు ఉన్నారో ఆ పాపులన్నిటినీ కూడా పాపాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఈ లేవియతన్ జంతువుని సృష్టించారు. ఆ లేవియతన్ జంతువు నిద్ర లేచిందని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే జరుగుతుంది హీబ్రూ బైబిల్లో ఉన్న ఈ లేవియతన్ గురించి. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ డూమ్స్ డే ఫిష్, అలాగే సముద్ర తీరానికి తాబేళ్ళు, చేపలు, అలాగే ఓరు ఫిష్ కొట్టుకురావటం ఉంది కదా, వీటన్నిటిని చూడటం వల్ల ఏంటంటే సముద్ర గర్భంలో ఏదో జరుగుతుందనే భయంతో ఈ జంతువు నిద్ర లేచింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక వార్త అనేది చక్కర్లు కొడుతుంది. చూడాలి మరి భవిష్యత్తులో ఏం జరగబోతుందో. అయితే ఇక్కడ చాలామంది శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతుంది ఏంటి అంటే ముఖ్యంగా ఓర్ ఫిష్ అలాగే డూమ్స్ డే ఫిష్ రావడానికి కారణం ఏంటి అంటే సముద్ర గర్భంలో ఒక్కోసారి టెక్టానిక్ ప్లేట్స్ మారుతాయి. చిన్న చిన్న భూకంపాలు వచ్చినప్పుడు అక్కడ ఇబ్బంది ఎదురైనప్పుడు ఆ ఫిష్లు అక్కడున్న నేచర్ని తట్టుకోలేక, అక్కడున్న వేడిని వాటన్నిటిని తట్టుకోలేక బయటకు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఈ లేవియతన్ గురించి చర్చ జరుగుతున్న సమయంలో ఒక కీలకమైన అంశాన్ని అయితే బయటపెట్టడం జరిగింది. అలాగే ఓరి ఫిష్కి కూడా అలాగే ఇంకోటి ఏంటంటే చేపలు ముఖ్యంగా కేరళ తీరానికి కొట్టుకురావడం జరిగింది. అయితే ఈ చేపలు ఇలా కొట్టుకురావడానికి కారణం ఏంటంటే సముద్ర తీరంలో వేడి పెరుగుతుంది. నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కదా, ఆ సమ్మర్ వల్ల ఏంటంటే సముద్ర జలం మీద వేడి పెరుగుతుంది. ఆ వేడి నుంచి తప్పించుకోవడానికి సముద్ర ఒడ్డున చల్ చల్లటి నీళ్ళ కోసం చేపలు పైన మేని అని చెప్పేసి ఈ యొక్క అంశంలో కూడా చా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకొక అంశం ఏంటి అంటే అటు డూమ్స్ డే ఫిష్ అయిపోయింది, ఓరి ఫిష్ అయిపోయింది, మిగతాది తాబేళ్ళు. తాబేళ్ళు కూడా పెద్ద ఎత్తున ఒరిస్సా తీరానికి కొట్టుకు రావడం జరిగింది. అయితే ఈ తాబేళ్ళు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే తాబేళ్ళు ఒక సీజన్లో, ప్రతి ఒక్క సీజన్లో తాబేళ్ళు తీరానికి వచ్చి, ఆలివ్ రిడ్లీ తాబేళ్ళు తీరానికి వచ్చి అక్కడ ఏమంటారు గుడ్లు పెడతాయి, పొదిగి ఒక సర్టెన్ టైం తర్వాత పిల్లల్ని తీసుకుని సముద్రంలోకి వెళ్తాయి. అయితే వీటన్నిటిని చూసిన ఓర్ ఫిష్, అలాగే డూమ్స్డే ఫిష్, ఇప్పుడు చేపలు ఒడ్డు కొట్టుకురావటం, తమిళనాడులో తా తా తాబేళ్ళు కూడా బయటికి రావటం, ఇవన్నీ ఏంటంటే లేవియతన్ నిద్ర లేచింది అని చెప్పేసి కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ దీని వెనక కూడా సైన్స్ ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అని చెప్పేసి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.